Hi hello everyone. చాలా మంది లుంగీలు షర్ట్ పీస్లు గిఫ్ట్గా ఇస్తారు కదా. లుంగీస్ ఇందాక వీడియోలో చూపించాను. ఇవి షర్ట్ పీస్ అండి, బాక్స్లో వస్తాయి. Two and half metre branded item. ఎవరికైనా ప్యాంట్లు కట్టని వాళ్ళ కోసం అయితే ఇలా షర్ట్ పీసెస్ విడిగా తీసుకోవచ్చు మీరు కావాలంటే. చాలా బాగుంటాయి షర్ట్ పీస్ అనేది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, అదిరిపోతుంది.
ఎందుకు?
రెహమాన్ కంపెనీలో మనకి నెంబర్ వన్ క్వాలిటీలో ప్యాంటు షర్టు రెండు కూడా ఇలా బాక్స్ ఐటమ్ వస్తుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది రెహమాన్ కంపెనీది అనమాట
రేమండ్.
అండి. ఎంత బాగుందో. దీంట్లో ఎవరైనా గిఫ్ట్ పర్పస్ కోసం పెళ్ళిళ్ళకి ఇవ్వాలంటే ప్యాంటు షర్టు కూడా ఇలా గిఫ్ట్ బాక్స్ లాగా వచ్చేస్తుంది అనమాట. ప్యాకింగ్ చాలా డీసెంట్ గా ఉంటుంది. ఎవరికైనా ఇవ్వాలనుకుంటే కూడా లుక్ చాలా బాగుంటుంది. మంచి క్వాలిటీలో ఎంత పెద్దగా లావుగా ఉన్న వాళ్ళకైనా సరే బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి చాలా బాగుంటుంది. మన దగ్గర ట్వంటీ ఫైవ్ డిస్ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ ప్యాంటు షర్ట్లు అనేది ఇస్తాము. ఈ వీడియోలో మొత్తం పర్పస్ అంతా వేరే, అసలు శారీస్ వీడియో కానే కాదు. ఇది చూడండి, ఇదంతా కూడా గీతాంజలి ప్యాటర్న్ లో వచ్చే బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లాక్ బ్లౌజెస్ చాలా మంది అడుగుతున్నారు. కొంచెం డిఫరెంట్ గా అంతా కూడా చందేరి పట్టు మీద మిర్రర్స్ లో దీన్ని అయితే బ్లాక్ ఒకటి తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది, అంతా మిర్రర్స్ లో వస్తుంది అనమాట. ఇలా శారీ కూడా ఎవరైనా కావాలనుకుంటే ఎక్కువ పెద్ద తానే ఉంది, కట్ చేపించుకోవచ్చు. దాంట్లో కొంచెం ఇది హ్యాండ్స్ దగ్గర వర్క్ కావాలి, శారీ మొత్తం బ్లౌజ్ అంతా ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ చిన్న మిర్రర్ వర్క్ చేలాగా ఇది ఒక ప్యాటర్న్ లో ఉంది. దాంట్లో రెడ్ అనేది ఒక టూ మీటర్స్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా లైనింగ్ పీసులు అనమాట. డ్రెస్సుకు వస్తుంది, పెద్ద పన్నా అనమాట. ఇవన్నీ కూడా టూ మీటర్స్ బిట్స్ ఒక్కొక్కటి. కావాలి అంటే శారీస్ కి కావాలంటే మీటర్ కట్ చేసి ఇస్తాము. లేదు డ్రెస్ బేసిక్ లో ఎవరైనా కుట్టించుకుంటాం టాప్స్ కంటే మట్టుకి అంబ్రిల్లా ఫ్రాక్స్ కి అయితే రెండు రెండు బిట్లు తీసుకుంటే సేమ్ కలర్ సరిపోతుంది. మామూలుగా మనం సైడ్ కట్ టాప్ అయితే ఒక బిట్టు సరిపోతుందండి. టూ మీటర్స్ చాలా పెద్ద పన్నాలో వస్తుంది. దీంట్లో కూడా ఎన్ని కలర్స్ వచ్చాయో ఒకసారి చూడండి. ఇదన్నీ కూడా చందేరి అండి. చందేరి క్లాత్ లో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. కలర్స్ అనేది అద్దరిపోయాయి. దీంట్లో చాలా different colours, different designs designs వస్తాయి. చిన్న డిజైన్ వస్తుంది, పెద్ద డిజైన్ వస్తుంది. కలర్స్ అనేవి చాలా బాగుంటాయి. కలర్ పోవడం అలా ఏముండదు. క్లాత్ అనేది చాలా థిక్ గా ఉంటుంది. సైడ్ కట్ టాప్స్ కావాలన్నా, అంబ్రిల్లాస్ కుట్టించుకోవాలన్నా, బ్లౌజెస్ కుట్టించుకోవాలన్నా మీకు ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తాం. ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్ మీటర్ సెవెన్ మీటర్ వరకు ఉంది ఒక్కొక్క ఇలా పీస్ వచ్చి. మీకు ఎంత కావాలంటే అంత కట్ చేస్తాను అనమాట. ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి కలర్స్ అనేవి. ఒకటి కొన్ని కొన్ని టూ మీటర్స్ లో ఉంటాయి. పిస్తా గ్రీను, మెరూను, లెమన్ ఎల్లో, పింక్ లో లైన్స్, కనకాంబరం colour, bottle green, grey colour, light కనకాంబరం కలరు, మెంతి colour, light lavender colour, maroon, yellow, green. ఇంకోటి వచ్చేసి ఇది ఒక గ్రీన్ లోనే బాటిల్ గ్రీన్ కాదు, పెసర్ గ్రీన్ కాదు, కాంబినేషన్. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇలా చిన్న చిన్న డిజైన్స్ లో కూడా ఉన్నాయి. ఎవరైనా ఓల్డ్ శారీస్, పట్టు శారీస్ ఉంటే చందేరి కాబట్టి మ్యాచ్ అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. లాంగ్ ఫ్రాక్స్ కి, టాప్స్ కి కూడా కట్ చేసి ఇస్తాం. Two meters, four meters, six meter మీ చాయిస్ మీది. దానికి సంబంధించిన లైనింగ్స్ ఉన్నాయి. బ్లాక్ కలర్, రెడ్ కలర్ లో బ్లౌజులు ఉన్నాయి. ఫుల్ గా స్టాక్ అయితే వచ్చింది. పెళ్లిళ్ళ సీజన్, ఫంక్షన్స్, ఇల్లు ఓపెనింగ్లు, ఏ ఫంక్షన్ ఉన్నా మీరు గిఫ్ట్ చేయాలనుకుంటే మట్టికి శ్రీమంతాలకి అన్నిటికీ ప్యాంట్లు, షర్ట్లు, మొత్తం లుంగీలు, టవల్స్ అన్ని దొరుకుతాయి. ఇది ఉంది, ఇది లేదు అనుకున్నా మన దగ్గర పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, డిజిటల్ శారీస్ ఉన్నాయి, అన్ని రకాల కంచి బోర్డర్స్ ఉన్నాయి. అన్ని శారీస్ కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్ గా ఉంది అన్నమాట. అందుకని ఒకసారి మన గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో ఉండే మన షాప్ కి అయితే విజిట్ చేసేయండి. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మెసేజ్ చేసేయండి. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అనేది గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి బయటికి తీసుకెళ్ళిన తర్వాత ఎవరైనా సరే నేను రిటర్న్ అనేది తీసుకోను. ఏదైనా డ్యామేజ్, మిస్ప్రింట్ ఉంటే ఇక్కడే చెక్ చేసి అనేది శారీ ఇస్తున్నాను కాబట్టి మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మటుకి నేనే ప్రాబ్లం ఉంటే తీసుకుంటాను, అంతే తప్ప కలర్ ఉంది అది ఇదని రీజన్స్ చెప్పి తీసుకురావద్దు. చాలా బాగున్నాయి స్టాక్ అనేది. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం సపోర్ట్ చేసి షేర్ చేయండి. అండ్ ఇంత మంచి మంచి కలెక్షన్ మీకు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయడంతో పాటు గంట సింబల్ని క్లిక్ చేయండి.